Telangana ప్రజలారా, మన రాష్ట్రంలో బీజేపీ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి? బీజేపీ అధికారంలోకి వస్తే మనకేంటి లాభం? దానికి ఒక చిన్న ఉదాహరణ. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ చిన్న అబ్బాయిని అమ్మాయిని అడిగినా కూడా ఒకటే చెప్తారు, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో 2024లో నరేంద్ర మోడీ గారు మళ్ళా ప్రధాని అవుతారు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది అని. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు మన రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తే డబుల్ ఇంజన్ సర్కార్. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటి అంటే, ఉదాహరణకి ఈ ట్రైన్ ని ఒకే ఇంజన్ తీసుకొని వెళ్తూ ఉంటే 80 కిలోమీటర్ల పర్ అవర్, గంటకి 80 కిలోమీటర్ల స్పీడ్ లో పోతుంది. అదే డబుల్ ఇంజన్ ఉంటే 80 నుంచి 160 కిలోమీటర్ల స్పీడ్ లో ఈ ట్రైన్ ని తీసుకొని వెళ్తుంది. అలాగే కేంద్రంలో అధికారంలో బీజేపీ, రాష్ట్రంలో కూడా అధికారంలో బీజేపీ ఉంటే అభివృద్ధి కూడా అంతే స్పీడ్ గా వస్తుంది, నిధులు కూడా అంతే ఈజీగా వస్తాయి, పనులు కూడా అంతే ఈజీగా అవుతాయి. విద్య, వైద్యం, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా సరే తొందరగా మంచిగా పనులు అవుతాయి. కాబట్టి మనకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, మనకు ఒక లాభం ఉంటుంది. మన ఇన్ని సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మన రాష్ట్రంలో అధికారంలో లేకున్నా కూడా సుమారు 9.26 లాక్ క్రోర్స్, 9.26 లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించారు. దాంతో పాటుగా సుమారు 6 లక్షల కోట్ల రూపాయలు లోన్స్ రూపాన, అంటే రాష్ట్రంలో జరుగుతున్న ప్రాజెక్ట్స్ కి లోన్స్, రుణాల రూపాన కూడా కేటాయించడం జరిగింది. అదే కేంద్రంలో మన రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తే డబుల్ ఇంజన్ సర్కార్ 80 కిలోమీటర్ల స్పీడ్ నుంచి 160 కిలోమీటర్ల స్పీడ్ వరకు మనం వెళ్తాము. మన రాష్ట్రం బాగుపడుతుంది, మన రాష్ట్రం నంబర్ 1 గా ఉంటుంది. జై బీజేపీ, జై నరేంద్ర మోడీ.